నమస్తే. మనతో రాష్ట్ర కాంగ్రెస్ నేత, నల్గొండ జిల్లా ఎక్స్ డిసిఎంఎస్ చైర్మన్ జల్లేపల్లి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వారు సినిమా రంగంలో ముఖ్యంగా ఉంటూ నిర్మాతగా, ఫైనాన్సర్గా, ప్రొడ్యూసర్గానే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన నాయకుడిగా ఉన్నారు. ఉత్తమ్ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆయనకి ప్రాధాన్యత గల నాయకుడిగానే కాకుండా వారు గతంలో సీనియర్ నాయకుడిగా వివిధ పార్టీల్లో కొనసాగుతూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా సినిమా రంగంలో అల్లు అర్జున్కు సంబంధించిన వివాదానికి సంబంధించిన అంశంలో వారి అభిప్రాయం, అంతేకాకుండా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల యొక్క ప్రాధాన్యత, బీసీ ఉద్యమాలకు సంబంధించి వారు అసలు ఏమనుకుంటున్నారు, వారి మనోభావాన్ని తెలుసుకుందాం. నమస్తే వెంకటేశ్వరరావు గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు సినిమా రంగంలో ఉన్నారు, నిర్మాతగా ఉన్నారు, చిన్న చిన్న ప్రొడ్యూసర్స్కి కానీ వాళ్ళకి కానీ ఫైనాన్స్ రంగంలో ఉన్నారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు, నల్గొండ జిల్లా ఎక్స్ డిసిఎంఎస్ చైర్మన్గా కూడా పనిచేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రధానమైన నాయకత్వంలో ఉన్న మీరు ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా మున్నూరు కాపు సంఘంలో కూడా కీలకంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా భారతదేశంలో పుష్ప టూ విజయవంతం అవటం, వివిధ దేశాల్లో హైదరాబాద్ యొక్క ప్రాధాన్యతను ఇతర దేశాల్లో పెంచిన ఘనత పుష్ప టూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో పుష్ప టూ సందర్భంగా allu arjun గారి అభిమాని చనిపోవటం, అదేవిధంగా వారి కుమారుడు హాస్పిటల్ అయిపోవటం, వారు చికిత్స కోసం హాస్పిటల్లోనే ఉండటం, ఆ కుటుంబం ఒకేసారి కుప్పకూలిపోయిన పరిస్థితి ఉంది. ఆ సంఘటనలో చనిపోయిన ఆమెకి సంతాపం తెలుపుతూ, అదేవిధంగా ఆ బాలుడు తొందరగా కోలుకోవాలని మనం కూడా ప్రార్థిస్తూ ఆ కుటుంబానికి సానుభూతిని తెలుపుతూ చర్చను ప్రారంభిస్తూ ఉన్నాం.
ఓకే.
మీరు మీరు చెప్పండి, అల్లు అర్జున్ గారి అంశంలో మీరేమనుకుంటున్నారు? అంటే కాంగ్రెస్ నాయకుడిగా చెప్తారా లేదంటే జేవీఆర్గా చెప్తారా?
ఇప్పుడు ఎథిక్స్ విలువలకు పోయినప్పుడు పార్టీ అయినా, పర్సనల్గా అయినా, కులమైనా, సినిమా ఇండస్ట్రీ అయినా వాస్తవాలు మాట్లాడుకుందాం అనేది నా ఇంట్రెస్ట్.
మీరు మీ మూమెంట్ చూస్తుంటే కాంగ్రెస్ నేతగా చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
అది బై దాంట్లో ఆటోమేటిక్గా వస్తుంది. పార్టీలో ఉన్నాం కాబట్టి కొన్ని పార్టీలో జరిగే పొరపాట్లను కూడా మేము చర్చించుకునే సందర్భం ఉంటుంది. దాన్ని కూడా మేము కలుస్తాం, మాట్లాడతాం. ముఖ్యంగా మీరు అడిగిన దాంట్లో పార్టీ ఇష్యూస్ కన్నా ఇప్పుడు జరిగిన నష్టం ఒక పార్టీ కార్యకర్తకు, లేదా పార్టీ నాయకులకు, లేకపోతే పార్టీ తరపున పనిచేసే వాళ్ళకు జరగలేదు. జరిగిన నష్టం ఒక హీరో అభిమానిక అభిమానికి ఆ హీరో మరి తెలిసా తెలియక చేసిన పొరపాటు వల్ల జరిగింది అనేది జగమెరిగిన సత్యం. ఆల్మోస్ట్ ప్రతి క్షణం ఆ జరిగిన క్షణం నుంచి ఈ రోజు వరకు మరి ఛానల్స్ అన్ని చర్చిస్తూనే ఉంటాయి. దాంట్లో భాగంగా
అంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అంటే పుష్ప సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు రెండు రోజులు మూడు రోజులు అంత పెద్ద ఉద్రిక్త వాతావరణం కొనసాగినట్టుగా గమనించలే ప్రజలు. దాని మీద మీరేమంటారు? అంటే దాని తర్వాతనే దాని మీద అల్లు అర్జున్ గారి మీద తెర మీద తీసుకురావటం కానీ, దానికి సంబంధించి ఆయన్ని బాధ్యుడు చేస్తున్నామనే దాంట్లో ఎక్కువ చర్చలు కానీ విశ్లేషణలు కానీ కొనసాగుతున్నాయి.
ఇప్పుడు రిలీజ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చినందుకు ఒక తెలుగువాడిగా, తెలంగాణ వాడిగా, సరే ఇలా అల్లు మెగా ఫ్యామిలీ, నేను అభిమానిగా, అతను మెగా ఫ్యామిలీ వచ్చినాడు కాబట్టి మేము కూడా గర్వించినాం, సంతోషపడ్డాం. మరి ఆ సందర్భంలో కొంత స్థాయిని చిన్న హీరోలు, చిన్న హీరోయిన్లు, చిన్న టెక్నీషియన్స్ థియేటర్స్ పోయి చూస్తున్నారు అంటే ఒక అర్థం ఉంటుంది. పెద్దవాళ్ళు పబ్లిక్ ఇంతకుముందు జరిగిన కొన్ని నష్టాలు జరిగినాయి సినిమా రిలీజ్ అప్పుడు కానీ, ఫంక్షన్స్ అప్పుడు కానీ కొన్ని నష్టాలు జరిగినాయి, మన కళ్ళ ముందు కనపడుతుంది. మరి ఈ సినిమా ఇంత ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది కాబట్టి పబ్లిక్ వస్తారు అనేది అది అందరికీ తెలుసు, హీరో తెలుసు, మీడియా తెలుసు, పోలీసుకు తెలుసు, అందరికీ తెలుసు. పోలీస్ పర్మిషన్ అడిగినప్పుడు పోలీస్ పర్మిషన్ ఇయ్యలేదు అనేది వాస్తవం అనేది వాళ్ళు చెప్తున్నారు కాబట్టి పోలీస్ పర్మిషన్ ఇయ్యనప్పుడు ఒక బాధ్యత గల వ్యక్తిగా, బాధ్యత గల సెలబ్రిటీగా, హీరోగా చిన్న చిన్న షాప్స్ ఓపెనింగ్ వాటికి వస్తే హీరోయిన్స్ వస్తుంటేనే పోలీస్ బందోబస్తు అంత సరే చూసుకొనే హీరోయిన్స్ కానీ హీరోయిన్ కానీ ఎంటర్ అవుతారు. మరి ఇలాంటిది తొక్కిసలాట జరుగుద్ది, పబ్లిక్ చూసి అయినా బ్యాక్ కావాల్సిన అవసరం హీరోకు ఉంటుంది. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే హీరో అవగాహన రాహిత్యం, అనుభవ రాహిత్యం, ఆ సినిమా మీద అతను పెట్టుకున్న హోప్స్, సక్సెస్ అవుతున్న విధానం, అతను ఉన్న ఎథిక్స్ని మర్చిపోయి అహంకార ధోరణి తీసుకుపోయిందని భావిస్తున్నాను నేను వ్యక్తిగతంగా. దాంట్లో పార్టీల పరంగా భరించడానికి ఆయన మా యాంటీ పార్టీ కాదు, మాకు అనుకూలమైన పార్టీ కాదు. అట్లని సినిమా ఇండస్ట్రీ, సినిమా కూడా ఇండస్ట్రీకి సంబంధం ఉన్నా కాబట్టి సినిమా ఇండస్ట్రీకి కూడా సుపరిచితుడు, అంటే మాకు అభిమానించ ఫ్యామిలీ నుంచి వచ్చిన అతను వ్యక్తిగతంగా ఉంచాల్సిన అవసరం. ఈరోజు సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడే సందర్భం, ప్రతిపక్షాలు మాట్లాడే విధానం, ఛానల్స్ వెక్కిరించే విధానం కొంత కొంత చూస్తున్నప్పుడు పడని వాళ్ళు ఇది విలువలకి, మనిషికి, మానవత్వానికి జరిగిన సంఘటనలకి స్పందించిన ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీ నడుస్తున్న సందర్భం కాబట్టి అసెంబ్లీ వేదికగా ఒక ఓవైసీ ఓవైసీ గారు గౌరవ సభ్యులుగా వారు అడిగిన క్వశ్చన్కి మరి లా అండ్ ఆర్డర్ స్టేట్లో ఉందా, అసలు ఏం జరుగుతుంది అనే ఒక క్వశ్చన్కి సమాధానంగా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాడు కాబట్టి రాష్ట్ర కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి వ్యక్తి బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా వారికి ఉంది కాబట్టి వారికి ఇవ్వాల్సిన విధంగా సమాధానం ఇవ్వడం జరిగింది తప్ప పర్సనల్ కాదు.
అంటే ఇక్కడ జేవీఆర్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ఆయనకి రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏ అయితే ఇబ్బందులు ఉంటాయో వాటిని సరిచేయటం, అదేవిధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం అనేది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి ఆ బాధ్యత ఉంది.
ఉంటుంది
గౌరవ ముఖ్యమంత్రి ఆ విధంగా తప్పనిసరిగా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది.
ఉంది.
అయితే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అంశాలు కానీ, లేదంటే ఆయన స్పందించిన తీరు పట్ల ఎవరు కూడా ఆపేక్షించే పరిస్థితి లేదు, దాన్ని తప్పుపట్టే పరిస్థితి కూడా లేదు. కానీ ఏదైతే ఆ అభిమాని చనిపోవడం పట్ల సినిమా ఇండస్ట్రీ పెద్దలు కానీ, అదేవిధంగా అల్లు అర్జున్ గారు కానీ, అరవింద్ గారి కుటుంబం కానీ విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు, వారిని ఆదుకుంటామని ప్రకటిస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ గారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు, కన్నీళ్లు పర్యంతం అయ్యారు. అల్లు అరవింద్ గారు అనేక సార్లు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. మెగా కుటుంబానికి సంబంధించిన ఫ్యామిలీ ఇదంతా కూడా అయినా కూడా ఆ స్థాయిలో అల్లు అరవింద్ గారి పట్ల కానీ, అర్జున్ గారి పట్ల ఆ స్థాయిలో సోషల్ మీడియా వేదిక కానీ, మీడియా వేదిక కానీ ఆ స్థాయి దాడిని ఏ విధంగా చూడాలి?
దీంట్లో ఒక్కటే సార్, అల్లు అరవింద్ గారు కానీ అర్జున్ గారు కానీ భవిష్యత్తులో ఇంకొకరు కానీ అంతకంటే స్థాయి పెద్దవాళ్ళు కానీ గ్రహించాల్సింది ఒకటే, ప్రజలు ఎంత ప్రేమిస్తారో ఎదుటి మనిషిలో అహంకారం ధోరణిని కనుక పసిగడితే కన కనపడుతుంది, మాట్లాడే విధానం కనపడితే అదే స్థాయిలో వ్యతిరేకిస్తారు. దాంట్లో ఇప్పుడు అల్లు అర్జున్ గారు మాట్లాడే విధానము, పశ్చాత్తాప విధానము, మరి మీడియా ఛానల్స్ మీకు ఏ విధంగా అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ సాధారణ ప్రజలు టీవీల ముందు కూర్చొని కూడా ఈ పిల్లవాడికి ఇంత అహంకారం ఏంది అనే ధోరణి మాట్లాడుకునే పరిస్థితులు వాళ్ళు సృష్టించగలిగారు అల్లు అర్జున్ కానీ అరవింద్ కానీ. ఎందుకంటే చెప్పేటప్పుడు ప్రాణం పోయేటప్పుడు నిజాలు చెప్తారు అన్నట్టుగా అక్కడ జరిగిన సిచ్యువేషన్ని పోలీస్కి అరవింద్ అంటే శత్రువు కాదు, అరవింద్ అంటే ప్రేమ కాదు, అర్జున్ అంటే ప్రేమ కాదు. అయినా అక్కడ జరిగిన వాతావరణాన్ని క్రియే జరిగింది కాబట్టి మనిషి చనిపోయిండు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఇంకా నష్టం జరుగుద్ది అని చెప్పని హార్ష్ ప్రవర్తించి లోపడే పరిస్థితి వస్తుందని హార్ష్ ప్రవర్తించేంత వరకు ఒక బాధ్యతాయుతమైన సెలబ్రిటీ ఉండి అంతసేపు సినిమా చూడటం తప్పు ఒకటి.
రెండోది, ఎమ్మడే వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు అదే నా నాకు ఒక మా మనకు సంబంధించిన ఒక హీరో, అప్కమింగ్ ఓ ప్రజల గురించి కొద్దిగా అవగాహన నాలెడ్జ్ ఉన్న హీరో మా ఫ్రెండ్ ఒక చిన్న ఉదాహరణ చెప్పాడు. నువ్వైతే ఒక హీరో స్థాయిలో ఉండి నువ్వైతే ఏం చేస్తావు కిరణ్ అంటే, అన్న ఆన్ the spot మనిషి చనిపోయిండు అనగానే సినిమా థియేటర్ ఆఫ్ చేసేవాడు నేను సినిమాని. ఎవరైతే నాకు రక్షణగా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి అక్కడికి హాస్పిటల్కి నా కార్లు వేసి తీసుకుపోయేటాను. వాళ్ళ వైద్యం అయిపోయి వాళ్ళు ఏదైనా రక్షణ కలిగింది పర్వాలేదు అనేంతవరకు నేను వాళ్ళని అంటి పెట్టుకుని ఉండేవాడిని నేను అని మాట్లాడటం జరిగింది. అంటే ఒక మానవత్వం అనే విధానానికి అది నిదర్శనం. చనిపోయిన తెలిసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ సెలబ్రిటీగా బయటకు వచ్చి మళ్ళీ నేను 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 సక్సెస్ అయిన నేను హీరో అని చెప్పని చేతులు అదంతా ఆ టీవీలలో పోలీసులు పర్టికులర్ వాళ్ళు కావాలని చెప్పి చూపించినవి కావాలి, లేకపోతే వీళ్ళ సినిమాలలో జంపులు చేసినవి కావు కదా.
ఇప్పుడు మీకు బీఆర్ఎస్ మీన్ జేవీఆర్ గారు మీకు ఈ కోణం కనపడుతుంది. ఒక కాంగ్రెస్ నాయకుడిగా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సన్నిహితుడిగా జేవీఆర్ గారికి ఇన్ని తప్పులు కనపడుతున్నాయి. మరి సమాజంలో సగంగా ఉన్న బీఆర్ఎస్ నేతలకి ఇందులో ఏది తప్పుగా ఎందుకని కనపడట్లేదు? వారు ఎందుకని మరి అల్లు అర్జున్ గారికి మద్దతు తెలుపుతున్నారు, అరవింద్ గారికి మద్దతు తెలుపుతున్నారు, ఆ వారు సానుభూతి తెలుపుతా ఉన్నారు? ఒక పక్క చనిపోయిన కుటుంబానికి సంతాపం తెలుపుతానే అల్లు అరవింద్ గారికి, అర్జున్ గారికి మనోనిబ్బరం వేయటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మీరు ఎందుకు రాజకీయ కోణంలో బీఆర్ఎస్ ఆలోచిస్తుందా లేదా కాంగ్రెస్ ఆలోచిస్తుందా? ఎందుకు ఈ విధంగా ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ విధానంలో అనవసరంగా అల్లు అర్జున్ గారి కుటుంబం ఇబ్బంది పడుతుందేమో అనేది ఎందుకు ఆలోచించట్లేదు?
దీంట్లో కొన్ని వాస్తవాలు మీరు అడుగుతారు కాబట్టి సందర్భం కూడా వచ్చేది. మేము ఎప్పుడు మీడియా ముందు మాట్లాడుతుంటాము, చెప్తుంటాం. గత పది సంవత్సరాలుగా తెలంగాణ తెచ్చుకున్న విధానం ఒకదానికోసం, అన్నింటిని మనది మనం సాధించుకోవాలి, సాధించుకున్నది మనది మనం పొందటం కోసం. దాంట్లో అన్ని డిపార్ట్మెంట్లలో డిఫరెంట్ డిఫరెంట్ అయ్యి సపరేట్ అయిపోయి ఎవరి పెత్తనం వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ సినిమా ఇండస్ట్రీలో గత పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క వన్ పర్సెంట్ కూడా సినిమా ఇండస్ట్రీకి మంచి జర చేయలేదు, చెడు తప్ప అనేది వాస్తవం. దాంట్లో ఓ నూట ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో ఉన్న ఇండస్ట్రీస్లో ఉన్న పెద్దలు కానీ చిన్నలు కానీ ఈరోజు తెలంగాణలో ఇండస్ట్రీ ఏ విధంగా డెవలప్ అయిందనే దాన్ని మనం గమనించవచ్చు. ఒకటి. రెండోది ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజా సంక్షేమ ప్రజా పాలన బీఆర్ఎస్ పార్టీకి క్వశ్చన్ చేసే అవకాశం దొరక్క ప్రజలలో నుంచి మేము ఏదో ఒక ఇష్యూ మాట్లాడాలి కాబట్టి అనే ఉద్దేశాన్ని నెత్తినెత్తుకున్నారే తప్ప మన ఇండస్ట్రీని మొదటి నుంచి పది సంవత్సరాలు నెత్తిన పెట్టుకున్నారు. ప్రజెంట్ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీని నెత్తిన పెట్టుకున్నది. కానీ సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు సెటిల్ అయ్యి వాళ్ళ ఆస్తులన్నీ అక్కడ పెంచుకుంటూ అక్కడ ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేసుకుంటూ నిర్మాతలు కానీ వీళ్ళంతా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఒక మాఫియా గ్యాంగ్ ఒక నలుగురి చేతిలో ఇండస్ట్రీని పెట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ అనుజాలు నడుస్తుంది తప్ప తెలంగాణ ఇండస్ట్రీల అభివృద్ధికి పాటుపడతలేదు.
అంటే బీఆర్ఎస్ పార్టీ ఈ జరిగిన సంఘటనలో అల్లు అర్జున్ గారికి మద్దతు తెలపడంతో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా భావిస్తుందా అల్లు అర్జున్ గారిని?
అస్సలు క్వశ్చన్ లేదు. మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాడు, ఆ స్థాయిలో
అంటే ముఖ్యమంత్రి గారి సంఘటన వదిలేయండి, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, అసెంబ్లీలో మాట్లాడాలి, మాట్లాడారు.
వదిలే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మా రాష్ట్ర మా రాష్ట్ర మా రాష్ట్ర అధ్యక్షుడు ఒకటి
ఇప్పుడు అల్లు అర్జున్ గారికి సంబంధించిన అంశంలో ఓయూ నుంచి నాయకత్వం అల్లు అరవింద్ గారి ఇంటిని ముట్టడించింది.
వచ్చింది.
ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దాని మీద మళ్ళీ ముఖ్యమంత్రి గారు స్పందించారు, శాంతి భద్రతల యొక్క సమస్యలు విఘాతం కలిగితే స్పందించే స్పేర్ చేసేది లేదని.
ఓకే,
కానీ బీఆర్ఎస్ పొలిటికల్ స్ట్రాటజీలో అల్లు అరవింద్ గారికి అర్జున్ గారికి మద్దతు తెలిపింది అనుకుందాం, లేదంటే అల్లు అర్జున్ గారు మామగారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ అంటే అల్లు అర్జున్ కూడా బీఆర్ఎస్ పార్టీగానే చూస్తా ఉందా కాంగ్రెస్ పార్టీ?
ఏం కాదు సార్, కాంగ్రెస్ పార్టీ అల్లు అర్జున్ ఒక ఒక సినిమా హీరోగానే చూస్తుంది, సినిమా ఆర్టిస్ట్నే చూస్తుంది, నిర్మాతగా అల్లు అరవింద్ గారిని చూస్తుంది తప్ప అది పొలిటికల్ పార్టీలకు సంబంధించి వాళ్ళని చూడలే. ఓన్లీ నష్టం జరిగింది, నష్టం జరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు మనం చర్య తీసుకోవాలనే ఉద్దేశం దాంట్లో తప్ప కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఉద్దేశం వేరే కాదు.
మరి అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, అరవింద్ గారు మాట్లాడారు, ఆవేదన వ్యక్తం చేశారు, విచారం వ్యక్తం చేశారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పారు, ట్రస్ట్ ద్వారా ఆదుకుంటామని చెప్పారు.
అదే
ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా ఇబ్బంది ఉంటే అది తొందరగా ఇయ్యమని చెప్పండి, డిమాండ్ చేయండి, లేదంటే ఇంకెక్కువ నష్టపరిహారం కట్టమని చెప్పండి. లేకపోతే ఇప్పుడు పోలీసులు చట్ట ప్రకారం చర్య తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, బెయిల్ తెచ్చుకున్నారు, ఇంకేదైనా ఉంటే కోర్టులో చెప్పుకునే ప్రయత్నం ఉంది. పోలీసు శాఖ నుంచి కూడా బహిరంగంగా ఎటువంటి సంఘటనలు ఉన్నాయనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. సాక్షాత్తు సిపి గారు కానీ, డీసీపీ సంబంధించి కానీ, ఏసీపీ స్థాయిలో కానీ ఇదంతా కూడా సంఘటన పూర్వాపరాలకు సంబంధించి లీగల్గా ఏ స్థాయిలో దాకా చెప్పొచ్చో చెప్పారు.
ప్రజలకు తెలియజేశారు.
ఇదంతా కూడా ప్రజలకు కూడా అర్థమైంది.
ఓకే
కానీ ఇదే క్రమంలో అరవింద్ గారి కుటుంబం మీద ఒక సామాజిక దాడి జరుగుతూ ఉంది, లేదా సామూహిక దాడి జరుగుతూ ఉంది. ఇది సామాజికంగా కాపు వర్గాల మీద, కాపు అనుబంధ వర్గాల మీద జరిగే దాడిగా కొంతమంది వివిధ జిల్లాల నుంచి చాలా మంది కాల్స్ కూడా చేయటం జరిగింది. నిన్న ఈరోజు కూడా నాకు కూడా కొన్ని కాల్స్ వచ్చినాయి కుల సంఘాల నుంచి. కొన్ని కుల సంఘాలు అయితే బహిరంగంగా మద్దతు ప్రకటించాయి అల్లు అర్జున్ గారికి, అరవింద్ గారికి, ఇది ఇది సరైన విధానం కాదని. బండి సంజయ్ గారు హాస్పిటల్లో వారిని బాలుడిని చూడటం జరిగింది. అదేవిధంగా పెద్ద లక్ష్మణ్ గారు బీజేపీ పార్లమెంటరీకి సంబంధించిన ఎన్నికల కమిటీలో ఉన్నారు, వారు ఎంపీగా ఉన్నారు, జాతీయ నేతగా ఉన్నారు, వారు కూడా స్పందించారు. కానీ ఎందుకని ఈ వైఖరి కొనసాగుతుంది? బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మధ్యలో అల్లు అర్జున్ గారు నలిగిపోతున్నారనే భావన సామాన్యులు కూడా వచ్చే పరిస్థితి ఉంది.
సార్, ఇది కాంగ్రెస్ పార్టీ రాజకీయ కోణంతో చూడలేదు ఫస్ట్. రెండోది, ప్రతిపక్షాలకి సమస్యల మీద, జనాలలో సమస్యలు చాలా ఉన్నాయి, సమస్యల మీద ఎత్తుకునే ధైర్యం లేక ముఖ్యమంత్రి గారి సంక్షేమ పథకాలకి ప్రజల దగ్గర అవుతారనే ఉద్దేశంతో బీఆర్ఎస్ బీజేపీ ఏకకంఠంతో, వాళ్ళిద్దరి ఇంటర్నల్ ఒకటే, ఏకకంఠంతో వ్యక్తిగత దాడిగా ముఖ్యమంత్రి గారి మీద పర్సనల్ వ్యక్తిగతంగా ఉన్న అంటే ఆ అభివృద్ధి చెందుతున్నాడు, దీన్ని కట్ చేయకపోతే ఎక్కడికి ఇంకా రేవంత్ రెడ్డి మాకు దొరికే పరిస్థితి లేదు, పార్టీని ఐవీపీకి తీసుకుపోతున్నాం, మా పార్టీలు గల్లంత ఇది అనే దురుద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదైతే మీడియా ముందుకు తొందరగా వెళ్తుంది, సినిమా ఇండస్ట్రీ హీరో కాబట్టి సినిమా ఇండస్ట్రీ అంతా మీడియాకి దగ్గర ఉంటుంది కాబట్టి ఇది మనం ప్రత్యేక ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పబ్లిక్కి మేము తీసుకుపోవచ్చు అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి మీద దాడి, కాంగ్రెస్ పార్టీ మీద దాడి తప్ప వాళ్ళు నిజంగా నిజంగా
ఎవరు చేస్తా ఉన్నారు? రేవంత్ రెడ్డి గారి మీద ఎవరు చేస్తున్నారంటారు దాడి?
బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ చేస్తారు,
ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమన్నా అసభ్యంగా ప్రవర్తించినా లేకపోతే ఇంకో రకంగా ఉన్నా మీరు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది లేదు కదా.
తప్పకుండా జరుగుతాయి. ఇప్పుడు జరిగేది అదే కదా
ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లే పరిస్థితి ఉంది.
ఉంది,
రేవంత్ రెడ్డి గారు ఆ స్థాయిలో నిలబడి ఏం కావాలో చేయగల సమర్థ ముందుకు పోతారు.
చేస్తున్నారు చేస్తున్నారు కూడా.
ముందు
పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థను కూడా అంత పగడ్బందీగా నడుపుతున్నాడు.
మీరేమంటారు? మున్నూరు కాపు సంఘ నాయకుడిగా, సామాజిక వర్గ కోణంలో చూసి మీ కుటుంబ సభ్యుడిగా ఉన్న అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ పట్ల ఈ జరిగే ఈ ఇటువంటి ఇబ్బందులు కానీ, సామూహిక దాడులు కానీ, లేకపోతే వివిధ అంటే అగ్రకులానికి సంబంధించిన రెండు వర్గాలు వెనక ఉండి ఈ దాడులకు చేపిస్తా ఉన్నాయనే ఒక విమర్శ కూడా ప్రధానంగా ఉంది.
సరే,
అంటే మెగా ఫ్యామిలీ చేతిలోనే సినిమా ఇండస్ట్రీ ఉంది, పెద్ద పెద్ద మనిషి తరహా మెగా ఫ్యామిలీ దీంట్లో సినిమా ఇండస్ట్రీలో ఉంది అనే భావన మొదటి నుంచి ఉంది. కాబట్టి ఆ టార్గెట్ని ఛేదించడానికి కూడా ఈ అస్త్రం ఉపయోగిస్తున్నారని అనుకోవచ్చా?
ఇప్పుడు మెగా ఫ్యామిలీ చేతిలో ఇండస్ట్రీ ఉన్నప్పుడు మెగా ఫ్యామిలీ ఏ కుటుంబం, ఏ ఏ కులం కాపే కదా అన్నప్పుడు మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ దాడి చేసుకునే పరిస్థితి అయితే ఉండవు కదా.
మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ దాడి చేసుకుంది అనట్ల నేను. ఆ వాళ్ళ మెగా ఫ్యామిలీని ఏదైతే ఆధిపత్యంగా భావిస్తా ఉన్నారు ఇతర వర్గాలు, అదే కుటుంబానికి సంబంధించిన అల్లు అర్జున్ గారి మీద కక్ష తీర్చుకుంటే మెగా కుటుంబం మీద కూడా తీర్చున్నట్టుగా భావించే రెండు వర్గాలు ఏమన్నా చేస్తున్నాయి అనేది ప్రధానమైన విమర్శ.
ఓ ఇతర కులాలు వాళ్ళు
ఈరోజు రెండు మూడు ప్రెస్ స్టేట్మెంట్లు చూశాను నేను, ఏది సంఘాలు, కాపు సంఘాల యొక్క స్టేట్మెంట్లు చూడటం జరిగింది.
అవునవును వస్తున్నాయి. ఆవేదన వ్యక్తపరుస్తున్నాము, తెలిసి తెలియకుండా కొన్ని మా సందర్భాలు చేయాల్సి వస్తుంది. కానీ అల్లు అర్జున్ మున్నూరు కాపు ఒకటే కదా, కుటుంబంలో ఇంకొక వాళ్ళు ఏదైతే దాడి చేస్తున్నారు అనుకున్న కుటుంబం కూడా ఉంది. ఇలా ఫుల్ సపోర్టింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళు కూడా వెనక ఏ ఏ కార్యక్రమాలు అర్జున్ కోసం చేయాలనో వాళ్ళ మామగారిగా, వాళ్ళ కుటుంబంగా, వాళ్ళ చుట్టాలుగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళంతా ఆయన వాళ్ళకి హెల్ప్ చేసే పరిస్థితిలో ఉన్నారు. ఒక సందర్భంలో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండు, మాకు అల్లు అర్జున్ ఇదే కాదు, అల్లు అర్జున్ వాళ్ళ భార్య మా చుట్టాలు, మా దగ్గర రిలేషన్ అని చెప్పని. మరి ఇప్పుడు మెగా కుటుంబంకి మీద దాడి చేయడానికి కులాలకి అవసరం ఉన్నప్పుడు డైరెక్ట్ మెగా కుటుంబం మీద చేస్తే వాళ్ళు ఫలించింది. కానీ వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడు కలిసిపోయిన తర్వాత అల్లు అర్జున్ గారి మీద చేస్తే వాళ్ళకి ఏమొస్తుంది?
నాకు తెలిసి అనుకుంటారు.
అంటే మీ అంటే మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ ఇష్యూలో, ఈ సంఘటన ఈ సంఘటనలో?
దీంట్లో
అర్జున్ గారి అభిమాని చనిపోయిన సందర్భం, అదేవిధంగా కుటుంబం నుంచి బాలుడు హాస్పిటల్లో ఉన్న సందర్భం, ఆ ట్రీట్మెంట్ కొనసాగుతున్న సందర్భం, ఆ కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ వాడికి పూర్తి మద్దతుగా నిలవాల్సిన ఈ పరిస్థితుల్లో ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలో ముఖ్యులతో సన్నిహిత సంబంధాలు ఉన్న మీరు, అంటే దీంట్లో ఈ సంఘటనలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ఏమి చేస్తే అల్లు అర్జున్ గారు ఈ విధానంలో నుంచి బయటపడే పరిస్థితి ఉందంటారు?
సరే, అది వ్యక్తిగతంగా అనొచ్చు అనకూడదు, కానీ అతను మా కుటుంబ సభ్యుడు భావించిన మేము by birth mega family family ఉన్నాం. ఇండస్ట్రీలో ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళని ఆదర్శంగా తీసుకొని అల్లు అర్జున్ గారన్నా అరవింద్ గారన్నా మన కుటుంబం అనే భావంతో ఉన్నాం. కానీ కొన్ని ఎథిక్స్ పోయి విలువలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ క్షణం వరకు కూడా నా మెంటాలిటీ నాకు తోచిన, నేను సినిమా టీవీలో చూస్తున్నా, కొన్ని భాషలు వింటున్నా, తండ్రికి కొడుక్కి అహంకారం దగ్గరేదని భావిస్తాను వ్యక్తిగతంగా. సరే, కులపరంగా నేను సమ్మతిస్తా, మద్దతిస్తా. మన కుటుంబ సభ్యుడు ఒకటి తప్పు జరిగితే దాన్ని మనం దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దాంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా, కుల సభ్యుడిగా నేను అతన్ని సమర్థిస్తా, కానీ జరిగే దాడుల్ని ఖండిస్తా. కానీ వ్యక్తిగతంలోకి వచ్చినప్పుడు కొన్ని ఎంత సొంత కొడుకైనా సొంత ఇదైనా కొన్ని ఎథిక్స్ని పాటించాలా. ఆ ఎథిక్స్ విషయంలోకి వచ్చినప్పుడు తండ్రి కొడుకులకి ఇంకా అహంకారం తగ్గలేదు అని భావిస్తున్నాను వ్యక్తిగతంగా. అది తగ్గితే ఇప్పటికైనా
అంటే ఏం చేయాలి? తగ్గినట్టుగా తగ్గినట్టుగా మీకు అనిపించాలంటే తగ్గినట్టుగా అనిపించాలంటే ఏం చేయాలి?
అది అది ఆ వర్షానికి రావాలంటారు వాళ్ళు కూడా పెద్ద పెద్ద సలహా తీసుకోవాలి, పెద్దని ప్రభుత్వ సలహా తీసుకోవాలి. ప్రభుత్వాలతోటి వీళ్ళు రక్షణ తీసుకోవాలి. ఇప్పుడు ఎవరెవరైతే ప్రతిపక్షాలు మారుతుర్రో వాళ్ళ సపోర్ట్ మారుతుర్రు అని వీళ్ళు భావిస్తున్నారు. సపోర్ట్ కాదు, అది రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టి మీరన్నట్టుగా మెగా కుటుంబాన్ని, మెగా ఫ్యామిలీని ఇతన్ని రెచ్చగొట్టి వాళ్ళని దించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఆకాశం మీద చూస్తే వాళ్ళ ముఖాన్ని పడుద్ది. ఇది అంత ఈజీగా చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అంత ఈజీగా చిన్న చిన్న వాటికి స్పందించి చిన్న చిన్న వాటికి బాధపడి చిన్న చిన్న వాటికి స్వల్ప సంతోషపడే వాళ్ళు కాదు. వాళ్ళకి ఎప్పుడు మన మానవతా విలువలతోటి ప్రజలకి ఏది మంచి జరిగితే మనం చేస్తే కరెక్టో అదే చేస్తారు. ఈరోజు మన ప్రజలకు చూపిస్తున్న వాళ్ళు. రేపు అల్లు అర్జున్ కూడా ఏ విధంగా వాళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు విని ఇంకా నష్టపోవడానికి సిద్ధపడితే అతను నష్టపోతాడు. కానీ మెగా ఫ్యామిలీ అతన్ని రక్షణ, అతన్ని మంచి మార్గంలో పెట్టి రక్షించడానికి మాత్రం మెగా ఫ్యామిలీ ప్రయత్నిస్తుంది. దాంట్లో భాగంగా మాకు మున్నూరు కాపు రాష్ట్ర కమిటీ నుంచి మాకు కూడా బాధ్యత ఉంది తెలంగాణలో ఉన్నందుకు. మరి అతనికి మేము మా మున్నూరు కాపుల తరఫున అతన్ని బుద్ధిని మార్చి మంచి మార్గంలో నడిచి అందరికి అనుకూలంగా ఆ జరిగిన కుటుంబానికి నష్టం నష్టపరిహారం చెల్లించి వాళ్ళకి వెల్విషర్గా ఉండాలని చెప్పి మేము కోరుకుంటాం. మా ప్రయత్నం మేము చేస్తాం.
మనతో లైవ్లో పాల్గొన్న జేవీఆర్ గారు ప్రధానంగా అల్లు అర్జున్ గారు వైఖరి విధానం మార్చుకుని ఆ కుటుంబానికి పెద్ద స్థాయిలో నష్టపరిహారం చెల్లించి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని, ఆ విధంగా పోయి రాబోయే కాలంలో ఇటువంటి సంఘటనలు జరగ జరగకుండా పునరావృతం కాకుండా ముందుకు పోవాలని చెప్పి సూచనలు చేస్తా ఉన్నారు.
ప్రభుత్వ రక్షణ.
పెద్దలు జేవీఆర్ గారు మన లైవ్లో పాల్గొని మనకి ఇంత సమయం కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.